మహిళా సంక్షేమ సంఘం హ్యూమన్ రైట్స్ స్టేట్ ప్రెసిడెంట్. ముఖ్యంగా ఇవాళ మన కర్పూరి ఠాగూర్ గారి జయంతి ఘనంగా జరుపుకుంటున్నాం. దాసు సురేష్ అన్న రా బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో అన్నగారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రోగ్రాం ఎత్తుకొని ఎంతో బాధ్యతతో చేస్తున్నారు ప్రతి సంవత్సరాన్ని కూడా. ఎందుకంటే కర్పూర ఠాగూర్ గారి ప్లస్ ఆయన జననాయక అనే పేరు వచ్చింది, భారతరత్న బిరు భారతరత్నను కూడా ఇవ్వడం జరిగింది. అంటే చాలా గొప్ప వ్యక్తి ఆయన. డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ లాగానే ఆయన కూడా ఎన్నో మహిళల కోసం ఎంతో చేసిండ్రు. ఆయన ఒక ఒక ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఎన్నో అన్యాయాలని, అక్రమాలని ప్లస్ ఎదిరించే క్రమంలో మహిళలకి చట్టసభల్లో వాటా ఉండాలి, మహిళలు రాజకీయాలుగా ఎదగాలి అనే సందర్భంగా ఆయన మాట్లాడే ప్రయత్నంలో, ఆయన చేసే కృషిలో చాలా ఎన్నో ఎదుర్కొన్నారు. సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే లాగానే ఆయనకు చాలా ఇబ్బందులు వచ్చాయి. కానీ ఇవాళ ఒక మన బీసీ బిడ్డ ముఖ్యమంత్రి అయ్యి అంత అన్ని స్థానంలో ఉండి మన కోసం ఇంత చేసిన కృషిని, ఆయన కృషిని మనం మర్చిపోకుండా ఇవాళ రోజున ఆయన జన్మదినాన్ని ప్రతి చోట జరుపుకోవాలి. అంతేకాకుండా జన్మ ఒక దండేసి దండం పెడితే కాదు, ఆయన ఆశయాలని ఆశలను తీసుకొని ముందుకు జరగాలని చెప్పేసి అని ఇవాటి రోజున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇవాటి రోజున మహిళా దినోత్సవం, బాలల దినోత్సవం, విద్యా దినోత్సవం కూడా జరుపుకుంటున్నాం. మహిళలపైన ఎన్నో అక్రమాలు, అన్యాయాలు జరుగుతున్నాయి. వాటిని మొత్తం మనం నిర్మూలించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మేమే రావాలి, మేమే రావాలి, మేమే రావాలి కాదు, దీంట్లో మహిళలే రావాల్సిన అవసరం లేదు. తల్లికి పుట్టిన ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. మనం పుట్టేది తల్లికే, ఎంత పెద్దవాళ్ళైనా మహిళకే జన్మనివ్వాలి. కాబట్టి మహిళకు జరిగే అన్యాయాలు, అక్రమాలు, బాలికల మీద మీద జరిగే అన్యాయాలు, అక్రమాలను నిర్మూలిస్తూ ప్రతి ఒక్కరు బయటికి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఆడబిడ్డకి కూడా మీరు కట్నాలు ఇస్తున్నారు కదా, కట్నాలను నిర్మూలించి విద్యనివ్వండి. వాళ్ళకి ఎంత ఆస్తి మీ దగ్గర ఉందో అంత విద్యనిచ్చి వాళ్ళని విద్యోపాధులుగా తీర్చిదిద్దండి. మీ వాళ్ళకి మీరు విద్యనివ్వడం వల్ల వాళ్ళకి మీరు కోట్లు ఇచ్చినట్టే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మహిళలను గౌరవించండి, విద్యార్థులను గౌరవించండి. బాల బాలికలు రేపటి పౌరులు కాబట్టి అందరినీ కూడా కాపాడుకుంటూ మహిళలపైన జరిగే అన్యాయాలను, అక్రమాలని వ్యతిరేకిస్తూ ప్రతి ఒక్కరు పోరాడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.